శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈరోజు మనం ఈ వీడియోలో మార్చి మాసంలో వృషభ రాశికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. వృషభ రాశి పూర్తిగా రెండున్నర పాదాలు, రోహిణి ఒకటి రెండున్నర పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలో వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు పురుషులకు ఈ మాసంలో గ్రహ సంచారం బాగుంది. ముఖ్యంగా దంపతుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. మీ సంతానం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు పూర్తవుతాయి. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అలాగే ఈ మాసంలో మీరు ఏదైనా రుణాలు తీర్చడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఏదో విధంగా ధనం సమకూరుతుంది, రావాల్సింది వస్తుంది. అలాగే మొండి బాకీలు ఏమన్నట్టు వసూలు అవుతాయి. ఈ మాసంలో మీకు తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త, కాస్త జాగ్రత్త. అనారోగ్య పరిస్థితి కనిపిస్తుంది. ఏమాత్రం అనారోగ్యం చేసినా మీరు వెంటనే వైద్యం సంప్రదించండి. అలాగే పెట్టుబడి విషయంలో కూడా చాలా జాగ్రత్త. ఆచితూచి చూసుకుని పెట్టుబడి పెట్టండి. ఆ ఇన్వెస్ట్ చేసినట్టు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని విషయాల్లో అనుభవ సలహా తీసుకోండమ్మా. ఎందుకంటే అప్పుడప్పుడు కొన్ని రుగ్మతలు ఏర్పడతాయి. అప్పుడప్పుడు కొన్ని మీకు వ్యతిరేక భావాలు, వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాల్లో అనుభవజ్ఞ సలహా తీసుకుంటే మంచిది. అలాగే ప్రయాణ విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త. ఇక నూతన వ్యవహారాలు శ్రీకారం చుడతారు, బాగుంది. అలాగే భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి. గృహ నిర్మాణం ఉన్న వాళ్ళు చేపట్టచ్చు. గృహ నిర్మాణం అదృష్టయోగం ఉంది. లేదంటే గతంలో ఏదో నిర్మాణం ప్రారంభించి మధ్యలో ఏదైనా అనివార్య కారణాల వల్ల ఆగిపోతాయి, అది పునః ప్రారంభించవచ్చు. ఇకపోతే ఈ మాసం మీకు శత్రు జయం, వ్యవహార జయం, కార్యజయం. సంఘంలో పరపతి పెరుగుతుంది. మిమ్మల్ని గౌరవిస్తారు, మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇక మీరు నూతన వ్యవహారాలు శ్రీకారం చుడతారు. అలాగే ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్య ఈ మాసంలో మీకు పరిష్కారం అవడానికి అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరు ఏదైతే గోల్ ఉందో, మీరు ఏదైతే అనుకుంటారో, ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం సిద్ధిస్తుంది. కానీ ప్రయత్నం గట్టిగా చేయండి. సమయం మీకు అనుకూలంగా ఉంది. అయితే కొన్ని వ్యవహారాల్లో, ఒప్పందాల్లో మాత్రం మెలకుగా ఉండాలి. కొన్ని వ్యవహారాలు ఉంటాయి, ఒప్పందాలు ఉంటాయి, చాలా జాగ్రత్త. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కొన్ని విషయాలు మీరు సొంత నిర్ణయాలు తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని వాటి మేరకు పాటిస్తే మీకు పనులు పూర్తవుతాయి. ఏ విధమైన ఇబ్బందికరమైన వాతావరణం కనిపించలేదు. ఇక ఎవరు ఏ వృత్తిలో ఉన్నా వృత్తిలో మాత్రం రాణింపు ఉంటుందమ్మా. వృత్తిలో మాత్రం రాణింపు ఉంటుంది. మీ జీవన విధానం బాగుంటుంది, మంచి అవకాశాలు వస్తాయి, మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే వృత్తిపరంగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ప్రయత్నం చేయాలమ్మా, మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే సమయం బాగుంది, అనుకూలంగా ఉంది, మరి ప్రయత్నం చేయకపోతే ఎలాగా? చేయండి. అలాగే కొంతమంది బద్దకస్తులు ఉన్నారు, ప్రబుద్ధులు, మీరు కూడా ప్రయత్నం చేయండి, బాగుంటుంది, సక్సెస్ అవుతారు, సాధిస్తారు. ఇక ఇతర దేశం వెళ్ళేవారు ఎవరన్నా ఉంటే ప్రయత్నం చేసుకుని చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ వెళ్ళండి, సక్సెస్ అవుతారు. అలాగే ఇతర దేశంలో ఉన్నవారు కూడా బాగున్నారమ్మా. మీరు ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతర దేశంలో ఉన్నవారు కూడా మీరు బాగున్నారు, మీకు మంచి అవకాశాలు వస్తాయి, మీకు చక్కగా ఉంది, అధైర్యపడవద్దు. ఇకపోతే మీరు మీ స్వ విషయాలు, సొంత విషయాలు ఎవరికి షేర్ చేయొద్దు, దయచేసి ఎవరికి చెప్పొద్దు. మీ కుటుంబ సభ్యులే కూర్చుని నిర్ణయించుకోండి. బయట వాళ్ళకి ఒక్క విషయం కూడా పొక్కడానికి వీలు లేదు. ఇక మీరు ఈ మాసంలో ఎట్టి పరిస్థితులను కూడా అబద్ధ సాక్ష్యం కానీ సాక్ష్య సంతకం కానీ చేయకూడదు. అలాగే ముఖ్యంగా గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దల్ని గౌరవించండి. ఏ విధమైన చెడు కామెంట్స్ వారి మీద చేయవద్దు. అలాగే మీకు ఈ మాసం అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంది, చాలా బాగుంది, అవకాశాలు వస్తాయి, స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. అలాగే మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. ఇక రాజకీయ నాయకులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని మీరు మీ మీద కాస్త శత్రువులు శత్రువులు అంటే మీకు తెలియని శత్రువులు ఉంటారండి, చాలా జాగ్రత్త. అయితే మీరు మంచి కార్యాలు చేస్తారు, ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటారు. మీ మీద అసూయ రాగ ద్వేషాలు ఉంటాయి, అది మాత్రం జాగ్రత్త మీరు. ఇక కళారంగంలో ఉన్న వారికి కొన్ని సందర్భాల్లో అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేరా చేజారిపోతాయి. సినిమా, టీవీ రంగం వారు, మిగతా డిపార్ట్మెంట్ వారు కూడా. కానీ ప్రయత్నం చేయండి, వదలొద్దు. ఒకసారి ఫెయిల్ అయినా మళ్ళీ రెండోసారి సక్సెస్ అవుతారు. కానీ ట్రై అగైన్, ట్రై అగైన్. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డీలా పడిపోవద్దు, అధైర్యపడవద్దు. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, చక్కగా వ్యాపారం చేసుకుంటారు. జాయింట్ వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులు కూడా బాగుందమ్మా. మీకు ప్రమోషన్స్ కూడా బదిలీలు వస్తాయి, అలాగే ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. అయితే మీకు స్థానచలనం కనిపిస్తుంది, గృహ మార్పు కనిపిస్తుంది. అలాగే పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసేవాళ్ళు కూడా చేసుకోండి అమ్మా. ఈ వృషభ రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నం చేసుకోండి, మీకు తప్పకుండా జాబ్ వస్తుంది. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అమ్మా, మీరు చక్కగా చదువుతారు, చక్కగా చదవండి, మంచిగా చదవండి. ఇతర వ్యాపారం మీద బుర్ర పెట్టొద్దు. మీరు మంచి మార్కులతో పాస్ అవుతారు. మీకు సమయం బాగుంది. అయితే మీరు ఎక్కువ ఒకసారి గణపతిని స్మరించుకొని గణపతి పూజ చేయించుకోండి దేవాలయం వెళ్ళి. అలాగే సరస్వతి దేవి పూజ చేయించుకోండి మీ దగ్గర దేవాలయాలు ఉంటే, లేదంటే ఏదో ఒక అమ్మవారి పూజ చేయించుకోండి. అలాగే ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రం చదువుకోండి. జ్ఞానానందమయం అని ఉంటుంది, నెట్లో కొడితే వస్తుంది, అది చదువుకొని ప్రతిరోజు కూడా చక్కగా ఏ విధమైన యాపకాలు పెట్టుకోకుండా చక్కగా చదవండమ్మా. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి, మంచిగా ఉత్తీర్ణులు అవుతారు. చాలా బాగుంది మీకు, మీకు అనుకూల సమయం. కానీ కష్టపడండి అమ్మా, చదవండి, చదువుకునే విద్యార్థి విద్యార్థులు అమ్మా. ఇకపోతే ఇప్పుడు వివాహం అయ్యే వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి అమ్మా. మీకు కూడా కాలం బాగుంది. ప్రయత్నాలు మాత్రం గట్టిగా చేయాలమ్మా, గట్టిగా చేయాలి. ఇక నేను చెప్పిన ఈ రాశి ఫలాలు కేవలం మీకు ఫార్టీ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది. మిగతా సిక్స్టీ పర్సెంట్ మీ జన్మ జాతకం, మీ జన్మ లగ్నం, మీ జన్మ రాశి నక్షత్రం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీ జన్మ లగ్నంలో ఉన్న గ్రహ పరిస్థితి, మిత్రత్వం ఎలా ఉంది, మీకు జరిగే దశ అంతర్దశ పరిస్థితి ఏంటి అని దాని మీద ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పిన ఈ విషయాలు కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన జరిగిన కొంతమంది జరగలేదు, కొంతమంది చెప్తున్నారు. అందరికీ జరగాలి లేదు, జరగకూడదు లేదు. మీ జన్మజాతకం కూడా బేస్ చేసుకోవాలి. మీకు ఏమైనా సలహాలు సూచనలు సంప్రదింపులు కావాలంటే ఈ కింద నెంబర్ ఉందో ఆ నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ రాశి వారు, ఈ వృషభ రాశి వారు మార్చి మాసం నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు ఈ నెలంతా యోగిస్తుంది. అది ఏమిటాయి అంటే, ఈ మాసం ఎక్కువ అమ్మవారిని ఆరాధించుకొని మీరు దుర్గా ఆరాధన చేసుకొని చక్కగా ప్రతి శుక్రవారం వెళ్ళి అమ్మవారి ఆరాధన అర్చించుకోవడం ఇవన్నీ చేసుకోండి, అమ్మవారి ప్రదర్శన చేసుకోండి. ముఖ్యంగా స్త్రీలు మాత్రం అమ్మ శుక్రవారం శుక్రవారం ఉదయం పది ముప్పై నుంచి పన్నెండు గంటల మధ్యలో, అంటే రాహుకాలం టైంలో అమ్మవారి గుడికి వెళ్ళడం, అర్చన చేయించుకోవడం, ప్రదక్షిణ చేయడం, రాహుకాల దీపాలు పెట్టుకోండి అమ్మా. నిమ్మకాయ ఒత్తుల్లో నిమ్మకాయ డప్పుల్లో ఒత్తులేసి ఆయిలేసి రాహుకాల దీపాలు పెట్టుకోండి అమ్మా. అలాగే అరటిపళ్ళు పంచండి, మీరు బాగుంటారు, మీ సంతానం బాగుంటుంది, మీ సౌభాగ్యం బాగుంటుంది. ఇకపోతే ఎవరైనా ఎక్కువ బాధపడేవారు ఎవరైనా ఉంటే అమ్మ పౌర్ణమి రోజున అమ్మవారి దేవాలయం చండీ హోమం చేయించుకోండి. ఎక్కువ బాధపడేవారు ఉంటే, లేదంటే అభిషేకాలు చేయించుకోండి. ఇక గోవుకు ఆహారం పెట్టండి అమ్మ, పచ్చగడ్డి పెట్టండి. కాకులున్న ప్రదేశంలో కాస్త తీపన్నం పెట్టండి. పిచ్చుకలకి ధాన్యం వేయండి, పావురాలకి జొన్నలు వేయండి. కుక్కలు కనిపిస్తే ముఖ్యంగా అమ్మ, కుక్కలు కనిపిస్తే తప్పకుండా మీరు బ్రెడ్ కానీ బిస్కెట్ కానీ పెట్టండి అమ్మ. ఇక ప్రతిరోజు మీరు దుర్గా సప్తశ్లోకం ఉంటుంది చూసుకోండి, నెట్లో కొట్టుకోండి. దుర్గా సప్తశ్లోకి ఏడు శ్లోకాలు అంటే ప్రతిరోజు చదువుకోండి అమ్మా, ప్రతిరోజు చదువుకోండి. అలాగే కాలభైరష్టం చదువుకోండి. ఇంకా వీలైతే మీరు లలితా సహస్రం చదువుకోండి, లేకపోతే వినండి చాలు, లలితా సహస్రం వినండి అంతే. తర్వాత ఏంటంటే మీరు ఒకసారి మాత్రం ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోండి, ఏదో ఒకటి వీలైతే ఈ మాసంలో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోండి చాలు అంతే. అందువలన ఈ రాశివారు ధైర్యంగా ఉండండి, ఏమీ కంగారు పడాల్సిన పని అయితే లేదు. మనోనిబ్బరంగా ఉండండి, మనోధైర్యంగా ఉండండి. మీ అందరికీ మేలు జరుగుతుంది, శుభం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవంతు, స్వస్తి.